మోసపూరిత హామీలతో పాతపట్నం నియోజకవర్గ ప్రజలకు వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి శాంతి తీవ్ర అన్యాయం చేశారని srikakulam పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు కలమట వెంకటరమణమూర్తి అన్నారు. పాతపట్నం నియోజకవర్గంలో ఎన్నికల శంఖారావంలో భాగంగా ఈరోజు హీరా మండలం గొట్ట నుంచి మెలియపుట్టి మండలం గొప్పిలి వరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కింజారపు రామ్మోహన్ నాయుడు, మామిడి గోవిందరావులతో కలిసి రోడ్ షోలో పాల్గొన్న కలమట వెంకటరమణమూర్తి మనమందరం ఐకమత్యంతో పనిచేసి కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు పిలుపునిచ్చారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి కింజారపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి బాధ్యతను ఎంపీగా నేను, ఎమ్మెల్యేగా గోవిందరావు, పెద్దలు కలమట వెంకటరమణమూర్తి సలహాలు సూచనలు తీసుకొని అభివృద్ధి పదంలో ముందు వరుసలో ఉంచుతామని ప్రజలకు హామీ ఇచ్చారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా గోవిందన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించి చట్టసభలకు పంపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చివరగా ఎమ్మెల్యే అభ్యర్థి మామిడి గోవిందరావు మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి శాంతి డబ్బులు ఎరగా చూపి అడ్డదారిలో గెలుపొందాలని ప్రయత్నిస్తుందని, ఆమె పంచిన డబ్బుల మాట ఏమో కానీ ఓడిపోవటం మాత్రం గ్యారంటీ అని ఎద్దేవా చేశారు. రెడ్డి శాంతి వలన నియోజకవర్గంలో ఎవరికీ మనశ్శాంతి లేదని, ఇక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏ విధంగా పాలకొండకు తరలించిందో రేపు జరగబోయే ఎన్నికల్లో ఆమెను కూడా పాతపట్నం నియోజకవర్గ ప్రజలు అదేవిధంగా ఢిల్లీకి తరలించాలని పిలుపునిచ్చారు. రోడ్ షో కార్యక్రమానికి Janasena incharge Gedela Chaitanya, BJP incharge Salasa Sarath కుమార్తో పాటు పాతపట్నం నియోజకవర్గ 5 మండలాల నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం మనం పొందాలంటే తప్పకుండా సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి వీళ్ళిద్దరిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మరి రామ్మోహన్ నాయుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, పాతపట్నం పట్టణం మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి 5 నియోజకవర్గంలో 5 మండలాల నుంచి కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరిమణికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 5 రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. పాతపట్నం నియోజకవర్గ ప్రజల తాలూకా ఆశీర్వాదం కోసం వచ్చాం. మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, వారు వన్ సైడ్ అయింది, ఆల్రెడీ రిజల్ట్ డిసైడ్ అయి ఉంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి తాలూకా నాయకత్వం రాబోతుంది, ముఖ్యమంత్రి కాబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి తాలూకా సహకారంతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. ఏ సర్వేలైనా మీరు చూడండి, మొన్ననే 3 రోజుల పోస్టల్ బ్యాలెట్ కూడా జరిగింది. మేధావులు అంత తొందరగా ఏ నిర్ణయం తీసుకోరు. అటువంటి మేధావులు కూడా ఒకే వైపు నిల్చొని సైకిల్ మీద ఓట్లేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నారంటే రాష్ట్రంలో మొత్తం మీద మార్పు వచ్చిందనేది మీరు గమనించాలి. పాతపట్నం వెనక ఉండిపోవద్దు, మార్పుతో మీరు కూడా కదలండి. పాతపట్నం రేపు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలనంటే ఎంపీ మనమే గెలవాలి, ఎమ్మెల్యే కూడా మనమే గెలవాలని ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. గత 3 పర్యాయాలు పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీని గెలిపించలేదు, వైఎస్ఆర్ పార్టీని గెలిపించారు. గత 20 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 పర్యాయాలు వేరే పార్టీలే అధికారంలో ఉన్నాయి. తెలుగుదేశం 5 సంవత్సరాలు అధికారంలో ఉంది. అందుకని ఈరోజు పాతపట్నంలో ఊహించిన విధంగా మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం. ఇది సువర్ణమైనటువంటి అవకాశం మీ అందరికీ మళ్ళీ వచ్చింది. పాతపట్నంలో ఉన్నటువంటి సమస్యలు భవిష్యత్తులో పరిష్కరించాలనంటే ఎంపీగా నేను మీకు అందరికీ కూడా తోడుగా నీడగా ఉంటానని పాతపట్నం ప్రజలకి తెలియజేస్తున్నాను. కానీ పాతపట్నం సమస్యలు పరిష్కరించాలంటే కేవలం నా ఒక్కడి వల్లే కాదు, నాకు తోడుగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు అవసరం అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను, మరొక 5 రోజులు మీరందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు గమనించి, ఈ పాతపట్నంలో ఉన్నటువంటి సమస్యలు గమనించి, రేపు భవిష్యత్తులో మనందరికీ కూడా సమస్యలు పరిష్కరించుకోవాలంటే 2 ఓట్లు కూడా సైకిల్ మీద వేసి మామిడి గోవిందరావు స్థానికుడు, మీ వ్యక్తి, మీ బిడ్డ, అటువంటి వ్యక్తిని అఖండమైనటువంటి మెజారిటీతో మీరందరూ కూడా ఎమ్మెల్యేగా గెలిపించండి. అలాగే నేను మీ మనవడిని, ఈ ప్రాంతంలోనే మా తల్లి పుట్టింది, నేను ఈ తాతగారు ఉన్నటువంటి ఈ పాతపట్నాన్ని
పాతపట్నం ప్రజలకు వివిధ ప్రాంతాల నుంచి 5 మండలాన్ని విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మనందరి ఆశాజ్యోతి srikakulam ముద్దుబిడ్డ, భారతదేశంలో srikakulam పేరు నలుమూలల్లో వ్యాపించిన మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి మరియు ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ ఆశీర్వదించితే, ఒక సామాన్యుడు నాలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వమని సర్వేలో మీరు అందరూ ఆశీర్వదిస్తే ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మన చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను సేవా తత్పరుడినే తప్ప పొలిటీషియన్ కానని. కానీ ఈ రోజు మీకు నాకు ఈ అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని సేవ చేసే భాగ్యం నాకు ఇవ్వని మీ శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఒక విషయం గుర్తించండి, పాతపట్నం నియోజకవర్గంలో మనం లేమా? మనల్ని మనం పరిపాలించుకోలేమా? ఎక్కడి నుంచో వచ్చి, ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ పరిపాలన మనకు అవసరమా? 5 సంవత్సరాలు అయింది. 2013, 2019 ఎన్నికల్లో వచ్చిన ఆమె గెలిచిన తర్వాత ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలు, ఈ పాతపట్నం ప్రజలు కూడా చాలాసార్లు ఆవిడ దగ్గర అపాయింట్మెంట్కి వెళ్తే 12 గంటల వరకు లేచి బయటికి రాకుండా 12 గంటల వరకు బయటికి రాకుండా ఆమె చాలా ఇబ్బందులు పెట్టింది పాతపట్నం నియోజకవర్గ ప్రజలకి. ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలకు చేసింది ఆమె శూన్యం. ఎక్కడి నుంచో వచ్చి ఆమె చేసింది ఒకటి ఇసుక మాఫియా ఇక్కడ దోచుకోవడంలో తప్ప ఆమె చేసిన మార్గం ఇంకేటీ లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి సైకిల్ పాలనలో ఆమె చేస్తున్న పరిపాలన అదే చేస్తుంది. ఈవినింగ్ అయితే వాళ్ళ పిఎల్ చేత డబ్బులు వచ్చినవని లెక్క చేసుకోవడమే తప్ప ఆమె పేద ప్రజల తాలూకు సమస్యలు ఏమీ తెలుసునని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ మధ్య ప్రజలారా ఒకసారి వినండి, ఈ మధ్యన ఒక విషయం జరిగింది. ఏమీ లేదు, ఒక ఇంటర్వ్యూలో మామిడి గోవిందరావు ఇటు టికెట్ ఇచ్చారు, ఏంటమ్మా మీ విషయం అంటే మామిడి గోవిందరావు ఎవరో తెలియదని చెప్పింది ఆ మేడం గారు. అంటే ఒక పాతపట్నం నియోజకవర్గంలో ఒక జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రజలందరూ నన్ను సర్వేలో ఐవీఎస్ లో నన్ను ఎన్నుకుంటే, మీరు ఎన్నుకుంటే నాకు టికెట్ ఇస్తే నేను తెలియదని ఆమె చెబుతుంటే, నాలాంటి వ్యక్తే తెలియనప్పుడు మనలాంటి పేద ప్రజల విషయం ఆమెకేం తెలుస్తుందని మిమ్మల్ని అడుగుతున్నాను నేను ఇక్కడ. ఆమె ఎవరో తెలుసు, పాతపట్నం నియోజకవర్గ ప్రజలు ఎవరి దగ్గరికైనా వెళ్ళింది ఆవిడ? ఈ 5 సంవత్సరాల్లో ఎవరింటికైనా వెళ్ళింది ఆవిడ? ఈ రోజు ఓటు అడగడానికి ప్రతి ఇంటికి వెళ్తూ బుర్ర మీద చేతులు పెడుతూ నవ్వుతూ అమ్మ చెవితులు పెడుతూ తిరుగుతుంది ఆమె. ప్రజలారా ఒకటి వినండి, ఆమె ఒకటే చెప్తుంది ప్రజలకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర దోసుకున్న జగన్ జే ట్యాక్స్ వాళ్ళ దగ్గర దోసుకున్న డబ్బులు కోట్లు కోట్లు ఉన్నాయి, మీకు పర్వాలేదు. మా పిఆర్ కలెక్ట్ చేసిన డబ్బులు కోట్లు కోట్లు ఉన్నాయి, పర్వాలేదు. డబ్బులు ఇచ్చి మన సేవ.